మన సారా మంత్రి వస్తాడు బయటికి. సారా మంత్రి బయటకు వచ్చి ఆఫ్రికాలో పెద్దిరెడ్డికి ఫ్యాక్టరీలు ఉన్నాయి కాబట్టి ఎంత ఆఫ్రికాలో పెద్దిరెడ్డి ఫ్యాక్టరీలు ఇక్కడ కూడా ఇల్లే అని చెప్పి సారా మంత్రి చెప్తాడు. ఏం దొంగలయ్యా మీరు అసలు. ఆఫ్రికాలో ఫ్యాక్టరీ, ఆఫ్రికాలో పెద్దిరెడ్డికి సారా ఫ్యాక్టరీలు ఉన్నాయంట, ఇది అదేనంట. తేలుకుట్టిన దొంగల్లాగా మూసుకుని విచారణ మరి లాగపోయారు పెద్దిరెడ్డి గారి దాకా, ఎందుకు లాగరు అంటే విషం చిమ్మటాకి రాజకీయం కోసం ఎంత విషాన్నైనా చిమ్మి మీ పాపాన్ని కడుక్కుందాం అనుకుంటున్నారు. దుర్మార్గంగా జగన్ గారి అంటకట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. ఏబిఎన్ ఈనాడులో అయితే అసలు మామూలుగా దారుణం, అసలు పేపర్లా ఏంటయ్యి అసలు ఇవన్నీ రెడ్లు అంట, మాట మాట రాస్తాడు. ముద్దాయిలందరూ రెడ్డి రెడ్డి రెడ్డి, ఆఫీసర్ రెడ్డి అంట. అంటే కమ్మారందరూ పునీతులా? అంటే రెడ్లు అయితే అందరూ జగన్ గారి రెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి జీవితం అంటే వీళ్ళకి ఎంత అంటే ఎంత లోకువ, ఎంత కిరాతకంగా చేస్తారంటే, ఇక్కడ ఎవరు రెడ్డి తప్పు పని చేసినా జగన్ రెడ్డి రెడ్డి కాబట్టి జగన్ రెడ్డి అంటారు. అంటే కమ్మారు పాపాలు చేస్తే, కమ్మోళ్ళు దొంగతనాలు చేస్తే మీకు చుట్టవా, మీకు చుట్టుకోదా, మీకు రాదా లింకు? రాయిటాయికైనా పాప చేతులు పడిపోవాలి కదా మీకు. ఏం రాతలయ్యి? ఆఫ్రికాలో ఫ్యాక్టరీలో అన్నీ రెడ్లే అంట రాస్తాడు ఈనాడు. ఆఫ్రికాలో సారా ఫ్యాక్టరీలు అన్నీ అంటే లిక్కర్ ఫ్యాక్టరీలు అన్నీ మొత్తం రెడ్లే కాబట్టి అక్కడ రెడ్లు ఇక్కడ రెడ్లు అందరూ ఒకటే. మరి అసలు మీ పార్టీలో రెడ్లు ఎందుకు ఉంచుకున్నారు? మీ పార్టీలో బీజేపీ పార్టీలో అట్లాగే జనసేనలో రెడ్లను ఎందుకు ఉంచుకున్నారు? తోసేపారా మొత్తం? జగన్ దగ్గరికి తోసేయండి. అంటే ఎవరన్నా తప్పు చేస్తే తప్పు చేసిన రెడ్డి జగన్కి లింకా, మొత్తం లింకులు అంటకడతారు. ఇది రాస్తాడు. అసలు ఎంత దుర్మార్గం అంటే తెలుగుదేశం, సాక్షాత్తు తెలుగుదేశం హ్యాండిల్ చేసేటువంటి వెబ్సైట్ ట్విట్టర్ ఇది. దీంట్లో రాస్తారు, ఆఫ్రికాలో నాటుసారా, ఆంధ్రాలో నకిలీ సారా, జగన్ ముఠా గుట్టురట్టు చేసిన ఏపీ పోలీస్.
సిగ్గు శరం నీతి జాతి ఏం ఉండవా? ఇది ఒక రాజకీయ పార్టీనా? ఆఫ్రికాలో సారా వ్యాపారం చేయిస్తున్న జగన్ రెడ్డి తన తమ్ముళ్ళు వైఎస్ సునీల్ రెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డితో సారా వ్యాపారం. అక్కడ ఫార్ములా ఇక్కడ ఉపయోగించి గత 5 ఏళ్లుగా జే బ్రాండ్స్తో నకిలీ మద్యం సరఫరా. కూటమి ప్రభుత్వం రాగానే సైలెంట్, భయం వేసిందంట. కూటమి ప్రభుత్వం రాగానే సైలెంట్. మళ్ళీ 15 రోజుల కిందట పుంగనూరు, తంబళ్లపల్లి వైసీపీ ఎమ్మెల్యేలను అడ్డు పెట్టుకుని నకిలీ మద్యం దందా మొదలు. ఎక్సైజ్ పోలీసుల అప్రమత్తతో గుట్టు రైట్ అని జగన్ రెడ్డి కుటుంబీకుల మద్యం దందా. పచ్చి పాపం ఏం పోయే కాలం కాబట్టి ఏంది ఇది అసలు? తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ ఏం రాస్తారు? మొలకల చెరువు నకిలీ మద్యం కేసు ప్రధాన నిందితుడు దాసరపల్లి జయచంద్రారెడ్డితో పాటు వైసీపీ పెద్దలతో లావాదేవీలు ఉన్న దేవరింటి రవిశంకర్ రెడ్డి, దేవరింటి రామకృష్ణారెడ్డిలకు జగన్ మైన్స్ కట్టబెట్టాడు. అంటే అర్థం ఏంటి? వీళ్ళు చేసే నకిలీ మద్యం ముడుపులు జగన్కు చేరాయన్నట్టే కదా. సిగ్గు అది ఏం రాతలరా, సిగ్గు ఏం లేకుండా. ఆడెవడకో అంట జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా మైన్స్ పర్మిషన్ ఇచ్చారంట కాబట్టి ఆ దేవిరింటి రవి అనే అతనికి, దేవిరింటి రామకృష్ణారెడ్డి ఇద్దరు రెడ్లు కాబట్టి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో మైనింగ్ లైసెన్స్ వచ్చింది కాబట్టి వాళ్ళు జయచంద్రారెడ్డికి బాగా దగ్గర కాబట్టి సో ఈ డబ్బులన్నీ జగన్కి వెళ్ళిపోయినాయి అంట. ఈ జయచంద్రారెడ్డి ఎవరు? సిగ్గులేదా మిమ్మల్ని అడుగుతున్నా, ఎవరు ఈ జయచంద్రారెడ్డి? 2004 ఏప్రిల్లో 2024 ఏప్రిల్లో ఆ జయచంద్రారెడ్డిని మీరు అసలు గొప్ప చూడండి. అదేమో జైహో బీసీ సదస్సు అంట, పెట్టిందేమో తెలుగుదేశం పార్టీ జైహో బీసీ సదస్సు. ఆ డయాస్ మీద చేర్చుకున్నారు ఎవరయ్యా అంటే జయచంద్రారెడ్డిని పార్టీలో చేర్చుకున్నారు. జైహో బీసీ సదస్సు, ఆ డయాస్ మీదేమో జైహో రెడ్డి, ఈ జయచంద్రారెడ్డిని చేర్చుకుంటారు. చేర్చుకుని ఏప్రిల్లో మార్చి జనవరిలోనే ఎప్పుడు 2 నెలల ముందు చేర్చుకుంటారు. చేర్చుకుని వెంటనే టికెట్ ఇస్తారు, తంబళ్ళపల్లి టికెట్ ఇస్తారు. తంబళ్ళపల్లి టికెట్ ఇచ్చి ఇదిగో అతను రాశాడు, నేను తెలుగుదేశం, ఇది అఫిడవిట్, ఇది ఎలక్షన్ అఫిడవిట్ 2024 జయచంద్రారెడ్డికి నేను డౌన్లోడ్ చేశా. 2024 ఎన్నికల్లో తెలుగుదేశం బీఫారం మీద పోటీ చేసినటువంటి తంబళ్ళపల్లి టీడీపీ క్యాండిడేట్ జయచంద్రారెడ్డి అఫిడవిట్ ఇది. దాంట్లో అతను రాస్తాడు ఏమని, details of investments in bonds ఒకటి. రెండోది ఏంటి, దాని కింద అతనికి ఎక్కడెక్కడ వాటాలు ఉన్నాయి.
Messrs KGR education LLP India దాంట్లో వాటా ఉందంట. మెస్సర్స్ బ్రిగేడ్ కామెరికో ఈ ఇండస్ట్రియా LDA Angola central ఆఫ్రికాలో ఫ్యాక్టరీ ఉందని రాశాడు. ఒక ఫ్యాక్టరీ కాదు, MS Ritco distillery Sari Ivory Coast West Africa ఇంకో ఫ్యాక్టరీ ఉందంట. ఇంకో అంటే ఆఫ్రికాలో ఇంకో చోట ఇంకో ఫ్యాక్టరీ. మూడో ఫ్యాక్టరీ మెస్సర్స్ రిట్కో డిస్టిలరీ బుకారినో శారిల్ Burkina Faso, Sarl Burkina Faso West Africa. ఇక్కడ ఒక లిక్కర్ ఫ్యాక్టరీ. ఇంకో liquor factory Messrs Ritco distillery Sarl Cameroon Central Africa. 1 2 3 4 ఆఫ్రికాలో 4 లిక్కర్ ఫ్యాక్టరీలు నాకు ఉన్నాయని చెప్పని ఎలక్షన్ అఫిడవిట్లో పెట్టేశాడు. అంటే మీరు జైహో బీసీ సదస్సులో ఈ జైహో రెడ్డిని చేర్చుకుని అతను ఎలక్షన్ అఫిడవిట్ ఇచ్చినప్పుడే నాకు 4 ఆఫ్రికాలో లిక్కర్ ఫ్యాక్టరీలు ఉన్నాయని చెప్పాడు. మరి ఏమైంది అంటున్నా? ఎలక్షన్ అఫిడవిట్లో చెప్పాడుగా, మరి మీకు సంబంధం లేదా? బీఫారం ఇచ్చాడు నారా చంద్రబాబు నాయుడు, బీఫారం ఇచ్చాడు జయచంద్రారెడ్డికి. అతని అఫిడవిట్లోనూ నాకు 4 ఫ్యాక్టరీలు ఉన్నాయి ఆఫ్రికాలో, Central Africa, West Africa, East Africa, North Africa, కింద ఆఫ్రికా, పై ఆఫ్రికా, అన్ని ఆఫ్రికాలో ఫ్యాక్టరీలు ఉన్నాయని చెప్తాడు అతను. ఈ ఇబ్రహీంపట్నంలో పట్టుబడ్డటువంటి ఈ ఫ్యాక్టరీ నడిపే, అంటే ఇక్కడ ఫ్యాక్టరీ ఉంది కదా, ఈ రెండో ఫ్యాక్టరీ నడిపేటువంటి జనార్దను చంద్రబాబు నాయుడు, జయచంద్రారెడ్డి, వీళ్ళతో మీరు కాపురం చేయటం ఏంటి? వాళ్ళంటే మీతో కాపురం చేసి జగన్ డబ్బులు పంపిస్తున్నారంట. ఇది పాపంగా అసలు నవ్వు రావట్లేదు అసలు మీకు. తెలుగుదేశం కార్యకర్తలకు కూడా మా వాళ్ళు బరితెగించేశారని చెప్పని. చూసారా మీ వాళ్ళ పాపాలు? తెలుగుదేశం కార్యకర్తలు మీకే చెప్తున్నాను, చూసారా మీ వాళ్ళ పాపాలు? సురేంద్ర నాయుడు, జయచంద్రారెడ్డి, ఇదే మామూలుగా సినిమాల్లో కోయిదారులు చూపిస్తారు, ఎన్టీఆర్ పక్కన ఆయన, అలాగే చంద్రబాబు పక్కన జయచంద్రారెడ్డి, చంద్రబాబు పక్కన సురేంద్ర నాయుడు, చంద్రబాబు పక్కన జనార్దన్. ఎవడెవడ ఈ లిక్కర్ దొంగ లిక్కర్ ఫ్యాక్టరీలు నడిపే వాళ్ళందరూ కూడా చంద్రబాబు పక్కన నేను, చంద్రబాబు పక్కన నేను, చంద్రబాబు పక్కన నేను. సిగ్గేదా అని అడుగుతున్నాను. ధర్మం చెప్పండి మీరు తెలుగుదేశం కార్యకర్తలు ఒకసారి ధర్మం చెప్పండి.
ఇక ఆయన చెప్పారు కదా ఈ జయచంద్రారెడ్డికి లింకు అది ఇదని. జయచంద్రారెడ్డికి మెయిన్గా ఫ్యాక్టరీ ఉండి నడిపినటువంటి కట్టా సురేంద్ర నాయుడు ఉన్నాడు కదా. కట్టా సురేంద్ర నాయుడు ఎప్పటి నుంచి తెలుగుదేశం ఫ్యాక్టరీ నడుపుతున్నది అతనే కదా. కట్టా సురేంద్ర నాయుడు ఎప్పటి నుంచి ఉన్నాడు తెలుగుదేశంలో? 2001 సంవత్సరంలో ఒక గొడవ అయ్యి దాని తాలూకా అంటే ఒక ఎలక్షన్ జరిగితే, ఎంపీటీసీ ఎలక్షన్ 2001లో ఎంపీటీసీ ఎలక్షన్ జరిగితే 2002లో ఓ మర్డర్ చేశారా లేదా? అప్పుడున్న కాంగ్రెస్ ఉన్న ఒకరిని మర్డర్ చేస్తే ఈ కట్టా సురేంద్ర నాయుడికి యావజ్జీవ శిక్ష పడిందా పడలేదా? అది కూడా మేమే చేయించామా? మీ దగ్గర ఉండే కూడా. సరే, యావజ్జీవ శిక్ష పడితే ఏంటి ఆడు ముద్దాయి అంటారా? ఈ యావజ్జీవ శిక్ష పడితే అతను హైకోర్టుకి అప్పీల్కి వెళ్ళాడు. ఈ కాగితం ఏంటంటే హైకోర్టు అప్పీల్కి హైకోర్టు జనరల్ ఇది. హైకోర్టుకి అప్పీల్కి వెళ్ళాడు. ఇది అప్పీల్కి వెళ్ళినటువంటి కేసు పేరే Katta Surendra versus state of Andhra Pradesh case పేరు. Katta Surendra versus state of Andhra Pradesh ఈ కేసు పేరు హైకోర్టులో. ఎందుకు వెళ్ళాడంటే జిల్లా కోర్టులో 302 సెక్షన్ ప్రకారం యావజ్జీవ శిక్ష పడింది, ఈ కేసు కొట్టేయమని వెళ్ళాడు. వెళ్తే హైకోర్టు కన్ఫర్మ్ చేసింది, లేదురా బాబు నువ్వు నిజంగానే చంపేశావు, లేదు నేను నమ్ముతున్నాను, నువ్వు యావజ్జీవం చెయ్యి అని చెప్పి చంపేసింది, ఖరారు చేసింది. అంటే దీంట్లో తప్పే ఉందండి అంటారా? మరి ఆ కట్టా సురేంద్ర నాయుడు వాళ్ళు బయట ఎట్టా ఉన్నాడు? 2014లో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, లోకేష్ నాయుడు మంత్రి అయిన తర్వాత 2016-17లో క్షమాభిక్షతో మీరు కదా వదిలింది అతన్ని, మీ ప్రభుత్వమే కదా అతనికి క్షమాభిక్ష పెట్టి అతన్ని బయటికి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు? కట్టా సురేంద్ర నాయుడు అనేటువంటి ఇవాళ దొంగ మద్యం ఫ్యాక్టరీ నడుపుతూ పట్టుబడినటువంటి జయచంద్రారెడ్డికి అతి ప్రియమైనటువంటి పార్ట్నర్.